బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున దేవుడు ఒక శ్రేష్టమైనటువంటి వాక్కునిచ్చి మనతో మాట్లాడి ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందా. పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశ కాండం 10వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుకుందాం. నీ పితరులు 70 మంది అయి ఐగుప్తునకు వెళ్ళిరి. ఇప్పుడు నీ దేవుడైన యెహోవా ఆకాశ నక్షత్రముల వలె నిన్ను విస్తరింపజేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైనటువంటి మనకు దేవుడి చక్కని మాట సెలవిస్తున్నాడు. మన పితరులు ఐగుప్తు దేశం వెళ్ళేటప్పుడు 70 మందిగా బయలుదేరి వెళ్ళినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అయితే దేవుడు వారిని ఎలాగనో ఆశీర్వదించాడని వ్రాయబడి ఉన్నది అని అంటే ఆకాశ నక్షత్రం వలె వారిని విస్తరింపజేసినట్టు అక్కడ వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనం ఒంటరిగా ఉండవచ్చు ప్రియులారా. అయితే ఒంటరిగా ఉన్న ప్రతి వారిని కూడా దేవుడు వారిలో ఒంటరి అయిన వాడు 10 వందలగును అని లేఖనంలో వ్రాయబడినట్లుగా అలాగున 10,000 మందిగా దేవుడు దీవించినట్టుగా, లక్షల మందిగా దీవించినట్టుగా వ్రాయబడినది. భక్తులైనటువంటి అబ్రహాముకి ఇచ్చినటువంటి ఒంటరి అయినటువంటి అబ్రహామును దేవుడు ఆశీర్వదించి వృద్ధాప్యంలో ఇస్సాకునిచ్చిన తర్వాత ఆయన సంతానాన్ని దేవుడు ఐగుప్తు దేశానికి పంపించినప్పుడు వారు 70 మందిగా వెళ్ళారు ప్రియులారా. అయితే తిరిగి వారు భక్తుడైన మోషే వారిని నడిపించేటప్పుడు వారి జీవితాల్లో అనంతమైన ఆశ్చర్య కార్యాలు జరిగించి 6 లక్షల మందిగా వారు నడిచి వచ్చినట్టు వ్రాయబడినది. అలనాడు భక్తుడైనటువంటి అబ్రహామునకు ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు, సంతానం లేదని దుఃఖపడుతూ ఉన్నప్పుడు ఆకాశ నక్షత్రమును చూపించిన దేవుడు, ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని చేస్తానని సెలవిచ్చినటువంటి దేవుడు అక్కడ ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చినట్టుగా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో కూడా దేవుడు ఇస్తున్నటువంటి శ్రేష్టమైన మాట ఏంటంటే, మన జీవితాల్లో కూడా ఇట్టి ఆశీర్వాదాన్ని, ఇలాంటి అద్భుతమైనటువంటి అభివృద్ధిని మన జీవితాల్లో కలుగ చేయాలని అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, ఇశ్రాయేలులను ఆశీర్వదించిన దేవుడు, వారి సంతానాన్ని విస్తరింపజేసిన దేవుడు, వారికి ఇచ్చినటువంటి సమస్తాన్ని కూడా కొలవలేనంతగా వృద్ధి కలుగజేసినటువంటి దేవుడు ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కలుగుతున్నటువంటి కీడులు, కష్టాలు, నష్టాలు, అశాంతి, అలజడి, అభ్యంతరాలు, అవమానాలు, లేక పుట్టిన పిల్లలు చనిపోవడం, లేకుంటే ఉన్నటువంటి సంతానములు బిడ్డలకు సంతానం లేకపోవడం, పైరు పంటల్లో నష్టం కలగడం, లేకుంటే అపవాది కలిగించేటువంటి వాయుజబ్బులతో పీడింపబడ్డం, మూర్ఛవ్యాధులతో పీడింపబడ్డం, ఇలాంటి పరిస్థితులన్నీ మనకు కలిగినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం మన మీద లేదని మనం ఫీల్ అవుతూ ఉంటాం ప్రియులారా. భక్తుడైనటువంటి అబ్రహామును దేవుడు ఆశీర్వదించి వర్ధిల్ల చేసి ఆయన సంతానమైనటువంటి ఇశ్రాయేలును ఆశీర్వదించిన దేవుడు మన పితరులకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఈ శుభదినాన మనకు కూడా ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన జీవితాల్లో కూడా అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానం మన జీవితంలో కూడా దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. అలాగే ప్రభు సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్నటువంటి మనందరి జీవితాలకు విస్తారమైనటువంటి వృద్ధిని కలుగ చేయాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఇశ్రాయేలుల పక్షముగా వ్యాజ్యమాడి ఘనకార్యాలు జరిగించి ఫరో యొక్క నోటిని మూసివేసిన దేవుడు, ఐగుప్తీయుల యొక్క రథ సైన్యాన్ని ముంచివేసిన దేవుడు, ఇశ్రాయేలుని గెలిపించిన దేవుడు, ఇశ్రాయేలు పక్షముగా నిలిచినటువంటి దేవుడు మన పక్షముగా కూడా నిలిచి ఉన్నాడని రుజువు చేస్తున్నాడు. అలాగ అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు తోడైన్న దేవుడు, ఏలియా ఎలిషాలకు తోడైన్న దేవుడు, పౌల పోస్తలులకు తోడైన్న దేవుడు మనకు కూడా తోడై ఉన్నానని ఈ శుభదినాన మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలాగే అందరి జీవితాల్లో దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని తూచ తప్పకుండా దేవుడు నెరవేర్చి ఆకాశ నక్షత్రంలో వర్ధిల్ల చేసినటువంటి ఇశ్రాయేలు జనాంగమును ఆశీర్వదించిన దేవుడు దేవుని సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్నటువంటి మనందరికీ కూడా ఎట్టి ఆశీర్వాదాన్ని అనుగ్రహించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే గ్రంథంలో ఏమని వ్రాయబడి ఉన్నది? నీతిమంతుల ఇంటి మీదికి ఆశీర్వాదములు దిగివచ్చును అంటున్నాడు. అలాగే నీతిమంతుల తల మీదికి దేవుని యొక్క ఆశీర్వాదాలు కుమ్మరిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. నీతిమంతులు తలగా ఉంటారని దేవుడు సెలవిస్తున్నాడు. నీతిమంతులు అంతకంతకు వర్ధిల్లుతారని దేవుడు సెలవిస్తున్నాడు. నీతిమంతుల యొక్క ఇంటి చుట్టూ కంచె వేస్తానని సెలవిచ్చాడు. నీతిమంతుల ఇంటి మీదికి ఏ తెగులును రాదని సెలవిస్తూ ఉన్నాడు. వారి రాకపోకల్లో తోడై ఉంటారని సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని స్తోత్రములు కలుగునుగాక. ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో ఇశ్రాయేలుల పక్షముగా ఘనకార్యాలు జరిగించినటువంటి దేవుడు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల జీవితాల్లో ఘనకార్యాలు జరిగించినటువంటి దేవుడు మనందరి జీవితాల్లో కూడా ఘనకార్యాలు చేసి ఆయన మహిమను కనపరచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఏదైనా కీడు కలుగుతుందేమో, కష్టం వస్తుందేమో, నష్టం వస్తుందేమో, శత్రువులు నన్ను వెంటాడుతారేమో, ఎటువంటి హాని అపాయం నాకు కలుగుతుందో అని టెన్షన్ పడుతూ ఉన్నావేమో. అయితే ప్రతి ఉదయమున దేవుడు ఆయన కృపతో మనల్ని నింపుతూ ఉన్నాడు ప్రియులారా. ఆయన దయతో నింపుతూ ఉన్నాడు, ఆయన దీవెన చేత నింపుతూ ఉన్నాడు. ప్రతి ఉదయమున మనకు కంటికి కనబడిన, చెవికి కనబడిన, హృదయానికి అర్థం కాని ఆశీర్వాదపు జల్లులతో మనల్ని నింపబోతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని యొక్క సమృద్ధి అయిన ఆశీర్వాదమును మనం పొందుకొని ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉందుముగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి మా పితరులు ఐగుప్తు దేశానికి 70 మందిగా మీరు పంపించారు. అయితే వారిని ఆయన ఆకాశ నక్షత్రముల వల్ల మీరు ఆశీర్వదించినట్టుగా మీ లేఖనములో తేటగా తెలియజేస్తున్నారు. కోట్లాది వందనాలు. మీ సన్నిధిలో చేరి మాటలు వింటున్న బిడ్డలందరికీ మీ దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం సర్వ సమృద్ధిగా ప్రసాదించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ, మీ బిడ్డలు తండ్రి ఎవరైతే తండ్రి మరి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నేను అనుభవించలేకపోతున్నాను, సంపూర్ణమైన దీవెన చేత నింపబడలేకపోతూ ఉన్నానని, కీడే నన్ను వెంబడిస్తుందని, శాపమే నన్ను వెంటాడుతుందని ఎంతమంది టెన్షన్ పడుతున్నారు. అటు బిడ్డలందరికీ మీ ఆశీర్వాదాన్ని కుమ్మరించినందుకై ఆయన మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా నా అతని మా పితరులకు ఇచ్చిన వాగ్దానమును ఇశ్రాయేలుల పక్షముగా మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానం, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు ఇచ్చిన వాగ్దానమును యేసుక్రీస్తు నామములో నెరవేర్చిన దేవుడు మా పక్షముగా కూడా తండ్రి మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానం మీరు నెరవేర్చినందుకై స్తుతిస్తూ ఉన్నాను. మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరి ప్రాణాత్మ దేహములకు నెమ్మది కలుగునుగాక, వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలన్నీ కొట్టివేయబడునుగాక, కొరతలన్నీ తీర్చబడునుగాక, మీ కొరకు బలమైన సాక్షులుగా మీ బిడ్డలు నిలిచి ఉందరుగాక, పాపం నుండి విడుదల పొంది మీ పరిశుద్ధాత్మ ప్రభావముతో నింపబడుదురుగాక, వారి కొరతలన్నీ తీర్చబడునుగాక, ఇక మీదట మీ బిడ్డలు తల ఎత్తుకొందరుగాక, మీ ఆశీర్వాదపు జల్లులు మీ బిడ్డలు అనుభవించుదురుగాక. మీ కోట్లాది వందనములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం సర్వ సమృద్ధిగా ప్రసాదించి మేలుతో ప్రతి బిడ్డను తృప్తిపరిచి మహిమ పొందమని దీవించమని తండ్రి. సమస్త కీడు కష్టమును కొట్టివేసి అపవాది క్రియలు లయం చేసి మీ పరిశుద్ధాత్మ శక్తితోనూ మీ దీవెన చేత ఆశీర్వాదము చేత ప్రతి బిడ్డను మీరు నింపినందుకై స్తుతిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.